శాంతి భద్రతల విషయంలో అమరులైన పోలీసుల త్యాగాలు మరువలేనివని కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ అన్నారు. పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని కొత్తగూడెం హేమచంద్రపురంలో గల పోలీస్ హెడ్ క్వార్టర్స్ మైదానంలో నిర్వహించిన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. తొలుత అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్, ఎస్పీలు మాట్లాడుతూ అన్ని శాఖల విధి విధానాల నిర్వహణలో పోలీస్ శాఖ సహకారాన్ని తీసుకుంటారని తెలిపారు. దీనికి వారు పూర్తిగా సహకరిస్తారని ఈ సందర్భంగా పోలీసుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీస్ సిబ్బంది పాల్గొని అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు.
I request all the officers to salute down and head down, please. I request all the officers to salute down and head down, please. పరిమితమైనది కాదు. మనం చాలా సమర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. తదుపరి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఓఎస్డి ఆపరేషన్స్ వారు రీతును అమరవీరుల స్తూపం వద్ద ఉంచి వారిని శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరిక. తర్వాత వరుసగా డిఎస్పీలు అందరూ కూడాను రీతులను స్తూపం వద్ద ఉంచి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. మిగతా ఆఫీసర్లందరూ కూడాను శ్రద్ధాంజలి ఘటించుటకు లైనప్ కావాల్సిందిగా మనవి. మొదలైంది. ముందుగా ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి వర్యులైనటువంటి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ జిల్లా collector and magistrate Shri Jitesh V Patil IAS గారి.
పోలీసు అమరవీరుల దినోత్సవం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పోలీసు, అదేవిధంగా సిఏపిఎఫ్ జవాన్లు ఏదైతే త్యాగ ఫలితమో ఈరోజు మనం అంత ప్రశాంతంగా మనము ఈరోజు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము. అంతేకాకుండా యుద్ధాలు ఉన్నప్పుడే కాకుండా ప్రతిరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక ఛాలెంజ్, ఒక యుద్ధం లాంటిది. సో ఇవన్నీ కూడా ఎదుర్కొని ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఉన్నామంటే ఎంతోమంది కృషి, త్యాగ ఫలితమే. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ప్రజలకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉందో అది ఇంకా రెట్టింపు కావాలని కోరుకుంటూ, ఈరోజు మరోసారి ఏదైతే త్యాగ ఫలితాలు చేసిన జవాన్లు ఉన్నారో వాళ్ళను గుర్తించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
Thank you sir.
Police అమరవీరులకి గుర్తుపెట్టి వాళ్ళ త్యాగాలకి స్ఫూర్తిగా తీసుకొని ఇంకా నిజాయితీగా కష్టపడి పనిచేసే ఉద్దేశంతో ముందుకు వెళ్దామని ఒక సంకల్పం మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టాల్సి వచ్చింది అండ్ గుర్తుపెట్టుకున్నాము. అండ్ అందరికీ, ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, అహర్నిశ కృషి చేసే పోలీసులకి రోజుకి మనం మన ఇబ్బందులతో చెప్పుకోవడానికి పరిష్కారం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తాము. కానీ ఈరోజు కనీసం ఒక్కరోజైనా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు చేసిన త్యాగాలకి గుర్తుపెట్టుకొని, అది స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన జీవితంలో కూడా నిజాయితీగా పనిచేసి మన దేశం కోసం మంచిగా కాంట్రిబ్యూషన్ చేయాలని నేను కోరుతున్నాను. Thank you.